Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
మంత్రి సంధ్యారాణికి రుణపడి ఉంటాం. పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం శంబర గ్రామంలో సీసీ రోడ్డు నిర్మాణ పనులు చేపడుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని శంబర సీనియర్ టీడీపీ నాయకుడు నైదాన తిరుపతిరావు గిరిజన శాఖ మరియు మాతా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణికి కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామాభివృద్ధిలో భాగంగా శంబర మెయిన్ రోడ్డును సీసీ రోడ్డుగా మార్చి సీసీ కాలువలు ఏర్పాటు చేసి గ్రామ ప్రజల కల నెరవేర్చారని, చాలా అభివృద్ధి కార్యక్రమాలు మంత్రి ఆశీస్సులతో జరుగుతున్నాయని ఆయన చెప్పారు. మెయిన్ రోడ్డు నుండి ఎస్సీ కాలనీ అంబేద్కర్ విగ్రహం వరకు 100 మీటర్ల పొడవున పనులు జరుగుతున్నాయని అన్నారు.
మక్కువ మండలం, మన్యం జిల్లా, శంబర. నా పేరు తిరుపతి. మంత్రి మేడం గారు సంధ్యారాణి గారు శంబర వచ్చిన కండి రోడ్లు ఇరుకిరుకు రోడ్లు కూడా అన్ని ప్రతి ఇది కూడా తిరిగారు. అనుకూలంగా మా ఊర్లో రోడ్లు చక్కగా చేస్తున్నాం. మేడం దృష్టిలో పెట్టుకుని చక్కగా రోడ్లు వచ్చాయి. ఇవాళకి 4 రోజులు బట్టి రోడ్డు పని చేస్తున్నాం. మెయిన్ రోడ్డు అంబేద్కర్ బొమ్మ వరకు కూడా రోడ్డు శాంక్షన్ అయింది. 4 రోజులు కూడా పని చేస్తున్నాం కాబట్టి ఈ రోడ్డు మరి 3 రోజులు ఉంటుంది, అయిపోద్ది. మేడం దృష్టిలో మరీ మరీ నమస్కారం చేస్తున్నాం. మాది సాలూరు, మక్కువ మండలం, సాలూరు నియోజకవర్గం. మంత్రి గారికి మరీ మరీ దృష్టిలో పెట్టుకుని మనిషి మరీ మరీ నమస్కారం చేస్తున్నాం. మేడం గారికి అనుకూలంగా తెలియజేస్తున్నాం.
నమస్తే మేడం గారు, శంబర గ్రామం అండి మాది. నా పేరు కొట్టెక్కి అప్పలనాయుడు అంటారు. దయచేసి మీరు వచ్చిన తర్వాత మాకు ఈ రోడ్డు ఇచ్చారు, ఎంతో సహకారం చేశారండి. శంబర మారుమూల ఉండిపోయినట్టు ఊరిని గ్రామ అభివృద్ధి చేశారు. మీకు అనేక విధముల ధన్యవాదాలండి. మేము అనాథలు, మా అనాథకి తగిన సహకారం చేశారు చాలండి. ఇలాంటి ఇంకా ఉన్నవి కొన్ని సహకరిస్తే మీ పేరు చెప్పుకుంటాం అని మాకు ఒక మీ యందు మాకు అభిమానం ఉంది కాబట్టి మీతో మరీ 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 మాట్లాడుతున్నాం.